శ్రీ కృష్ణాష్టమి శ్రావణ మాసంలో జరుపుకునే పండుగలలో శ్రీకృష్ణాష్టమికి విశిష్ట స్థానం ఉంది. ఈరోజు ప్రపంచానికి సకల ధర్మాలను తెలియజేస్తున్న భగవద్గీతను అందించిన శ్రీకృష్ణుడి జన్మదినం. దీన్నే గోకులాష్టమి అని కూడా అంటారు. కృష్ణపక్షం అష్టమి తిథి, రోహిణీ నక్షత్రం. లగ్నంలో అర్ధరాత్రి దేవకీ వసుదేవుడు దంపతులకు కృష్ణుడు జన్మించాడు. ఈరోజు అత్యంత పర్వదినం. ఈ కృష్ణాష్టమి రోజున బాలకృష్ణుని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. సంతానం లేని దంపతులు గోపాలను పూజిస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందని విశ్వాసం. అందుకనే శ్రీకృష్ణాష్టమి వస్తోందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పండుగ అంటే సందడి అంతా పిల్లలదే అని చెప్పొచ్చు. శ్రీకృష్ణుడి రూపంలో సందడి చేస్తారు. దేవకీ గర్భాన జన్మించి యశోద ఇంట పెరిగిన చిన్ని కృష్ణుడు వెన్న దొంగగా మనందరి మనసుని దోచుకున్నాడు. చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు. గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం లోక కళ్యాణం ఆయుధం పట్టకుండా కురుక్షేత్రాన్ని నడిపించిన కృష్ణుడు జన్మాష్టమి అందరికీ ఇష్టమైన పండుగ. అల్లరి కృష్ణయ్య అందరికీ ఇష్టమైన కన్నయ్య జన్మదినోత్సవాన్ని ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీన జరుపుకుంటున్నారు. ఈ కృష్ణాష్టమి రోజున ఆలయాలను దర్శించుకుంటే మీ అదృష్టం తలుపు తట్టినట్టే. అవి ఏ ఏ ఆలయాలో చూద్దాం ఇప్పుడు. ఇదే రోజున శ్రీకృష్ణుడు దేవకీ గర్భాన జన్మించాడని నమ్ముతారు. అందుకే దేశవ్యాప్తంగా ఆ గోవర్ధనాధారుణ్ణి భక్తితో కొలుస్తారు. ఈ రోజున వైష్ణవాలయాల్లో దర్శించుకుంటే చాలా అదృష్టము, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణాష్టమి రోజున చూడదగ్గ ఆలయాల గురించి తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో తిరుమలలో ఉన్న ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక, అత్యధికంగా సందర్శించబడే ఆలయాలలో ఒకటి. ఇది సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా పూజలందుకునే మహాక్షేత్రం. ఇక్కడ కృష్ణాష్టమి ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజున ఈ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల సకల పాపాలు తొలగి అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. నరసింహస్వామి ఆలయం నంద్యాల జిల్లాలోని అహోబిలంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం నరసింహస్వామికి అంకితం చేయబడింది. ఇది అందమైన పరిసరాలకు, హిందూ పురాణాల్లో ప్రాముఖ్యతకు చాలా ప్రసిద్ధి చెందింది. కృష్ణాష్టమి రోజున ఈ ఆలయాన్ని దర్శించడం శుభప్రదంగా భావిస్తారు.
వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయం సింహాచలంలో ఉంది. భూతల స్వర్గంగా ఖ్యాతి పొందిన విశాఖపట్నంలో ఈ ఆలయం ఉంది. విష్ణుమూర్తి ఇక్కడ వరాహలక్ష్మీ నరసింహస్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఇది విష్ణువు మూడో అవతారం. ఒరిస్సా, చాళుక్య, చోళ నిర్మాణ శైలులను కలిగి ఉంటుంది ఈ ఆలయం. అదృష్టం కోసం కృష్ణాష్టమి రోజున ఈ ఆలయాన్ని దర్శించండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంతర్వేది. ఇది ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఉంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోరికలను తీరుస్తుంటారు. ఇది అహోబిలం, సింహాచలంలాగా నవనరసింహ క్షేత్రాల్లో ఒకటి. కృష్ణాష్టమి రోజున ఇక్కడికి వెళ్తే అదృష్టం కలుగుతుందని నమ్మకం. ఇక్కడికి చేరువలోనే గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం ద్వారకా తిరుమల. దీన్నే చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం బాలాజీకి అంకితం చేయబడిన క్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం. ఇక్కడ కృష్ణాష్టమి చాలా బాగా జరుగుతుంది. ఈ రోజున ఆలయ దర్శనం చేసుకుంటే అదృష్టం వరిస్తుందని నమ్మకం. ఈ కృష్ణాష్టమి రోజున ఏ వస్తువులను మన ఇంటికి తెచ్చుకుంటే మన ఇల్లు అపారమైన సంపదలతో నిండుతుందో చూద్దాం. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో శ్రీకృష్ణ అవతారం ఒకటి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం ద్వాపరయుగంలో భూమిపై జన్మించాడు కృష్ణుడు. ఈ కన్నయ్య పుట్టినరోజుని జన్మాష్టమి హిందువులంతా ఘనంగా జరుపుకుంటారు. ఇంట్లో సుఖ సంతోషాల కోసం కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరిగేందుకు జన్మాష్టమి రోజున చేసే కొన్ని పరిహారాలు చేయడం శుభప్రదమని, అదృష్టం తలుపులు తెరుస్తాయని పురాణ కథ. ఈరోజు కృష్ణాష్టమి రోజున కన్నయ్య అనుగ్రహం కోసం ఒక్క వస్తువుని ఇంటికి తీసుకురండి, విశేషమైన ప్రయోజనాలు పొందండి. ఈ జన్మాష్టమి పండుగ శ్రీకృష్ణుని భక్తి, ప్రేమ, లీలల వేడుక. శ్రీకృష్ణుని వేణువును ఆయన గుర్తింపు, ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ఆధ్యాత్మికంగానే కాదు, వాస్తుశాస్త్రంలో కూడా వేణువును చాలా శుభమైన, ప్రయోజనకరమైన వస్తువుగా నమ్ముతారు. జన్మాష్టమి రోజున వేణువును ఇంటికి తీసుకొచ్చి సరైన స్థానంలో ఉంచితే అది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేయడమే కాదు, అదృష్టము, శ్రేయస్సు ద్వారాలను తెరుస్తుందని నమ్మకం. జన్మాష్టమి శుభ సందర్భంగా వేణువును ఉంచుకోవడం కేవలం ఆధ్యాత్మిక సాంప్రదాయం మాత్రమే కాదు, జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు తీసుకురావడానికి ఇది సులభమైన మార్గం. ఈ జన్మాష్టమి నాటికి వేణువును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. సరైన స్థలంలో ఉంచితే అదృష్టం, శ్రేయస్సు కలుగుతుంది. వేణువు యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. శ్రీమద్ భాగవతం పురాణాల్లో శ్రీకృష్ణుని వేణువు మధురమైన రాగం, గోపికల మనసులలో ప్రేమ, ఆనందం, భక్తిని మేల్కొల్పేదని ప్రస్తావించబడింది. ఈ మురళి కేవలం సంగీతం మాత్రమే కాదు, సానుకూల శక్తిని ప్రసరింపజేసేది. అందుకే ఇంట్లో వేణువును ఉంచుకోవడం శ్రీకృష్ణుని ఆశీస్సులు పొందడంతో సమానమని భావిస్తారు. వేణువును ఇంట్లో ఉంచుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. వాస్తుశాస్త్రంలో వేణువు సానుకూల ప్రకంపనలకు మూలంగా చెప్పబడింది. ఇంటికి తూర్పు లేదా ఈశాన్య దిశలో వేణువు ఉంచడం వల్ల ప్రతికూల శక్తులు దూరంగా ఉంటాయి. ఇంట్లో శాంతిని కాపాడుతుంది. కుటుంబ సంబంధాలలో తీపి. గోపికల హృదయాలను దోచుకోవడానికి వేణువు మధురమైన శబ్దం ఎలాగైతే ఉపయోగపడిందో అలాగే వేణువుని ఇంట్లో పెట్టుకుంటే పరస్పర ప్రేమ, అవగాహనను పెంచుతుంది. భార్యాభర్తల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతను కూడా తగ్గించవచ్చు. ఆర్థిక స్థితిలో మెరుగుదల. ఇత్తడి లేదా చెక్క వేణువుకి ఎరుపు లేదా పసుపు దారాన్ని కట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచడం వల్ల డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఆర్థిక సంక్షోభం తగ్గుతుంది. సంతానం పొందడంలో సహాయం. పిల్లలు కావాలని కోరుకునే జంటలు జన్మాష్టమి నాడు శ్రీకృష్ణుడికి పసుపు రంగు వేణువును సమర్పించి తర్వాత దానిని పూజగదిలో పెట్టుకోవడం శుభప్రదమని నమ్ముతారు. ఈ పరిహారం వల్ల కన్నయ్య అనుగ్రహంతో పిల్లలు పుట్టే అవకాశం పెరుగుతుందని నమ్మకం. వృత్తి వ్యాపార వృద్ధి. ఆఫీస్లో వేణువును ఉంచుకోవడం వల్ల పనిలో అడ్డంకులు తొలగిపోయి కొత్త అవకాశాలు లభిస్తాయి. మెరుగైన ఆరోగ్యం. వేణువు ధ్వనిలోని ప్రతీకాత్మక శక్తి మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది ఇంట్లో నివసించే ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. సంపద పెరుగుదల. జన్మాష్టమి నాడు తెచ్చిన వేణువును ఏడాది పొడుగునా ఇంట్లో ఉంచుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కొత్త అవకాశాలను, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఈ వేణువును ఎక్కడ పెట్టుకోవాలంటే చెక్క లేదా ఇత్తడి వేణువు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దీన్ని ఎక్కడ పెట్టాలంటే తూర్పు, ఈశాన్య లేదా పూజ గదులను ఉంచండి. జన్మాష్టమి రోజున వేణువును గంగాజలంతో శుభ్రం చేసి పసుపు లేదా ఎరుపు దారాన్ని కట్టి శ్రీకృష్ణుని పాదాల వద్ద ఉంచండి. వేణువును నేలపై ఉంచకూడదు. ఎల్లప్పుడూ ఎత్తైన ప్రదేశంలో ఉంచండి. వేణువు శ్రీకృష్ణుడి ప్రేమకు సంబంధించిన పురాణ కథ. శ్రీకృష్ణుడు తన వేణువును వాయించినప్పుడల్లా బృందావనంలోని గోపికలు అన్నీ వదిలి ఆయన వైపు వచ్చేవారని చెప్తారు. ఆ వేణువు రాగం కేవలం సంగీతం కాదు, ఆత్మ భగవంతుని కలయికకు పిలుపు. అందుకే వేణువును ప్రేమ, భక్తి, ఐక్యతకు చిహ్నంగా భావిస్తారు. వేణుగానంతో యమునా నది శుద్ధి. యమునా నదిలో నివసించిన కాళీయనాగు తన విషపూరిత శ్వాసతో మొత్తం పర్యావరణాన్ని విషపూరితం చేశాడు.
కాళీయుడిని జయించిన తర్వాత శ్రీకృష్ణుడు తన వేణుగానంతో యమునా నీటిని శుద్ధి చేశాడట. వేణువు మాధుర్యంతో ప్రతికూలత కూడా సానుకూలంగా మారుతుందని దీని ద్వారా తెలుస్తుంది. నెమలి ఈక, వేణువు కలయిక. శ్రీకృష్ణుని తలపై ఉన్న నెమలి ఈక, అతని చేతిలో ఉన్న వేణువు ఆయన దివ్య రూపానికి గుర్తింపు. నెమలి ఈక స్వచ్ఛత, అదృష్టానికి చిహ్నంగా నమ్ముతారు. ఈ నెమలి ఈక వేణువుతో కలిసి ఉన్నప్పుడు ఇంట్లో ఆనందం, శ్రేయస్సు అనేక రెట్లు పెరుగుతుందని నమ్ముతారు. జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెన్న, చక్కెరను ఎందుకు సమర్పిస్తారు? ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే, జన్మాష్టమి సందర్భంగా దేవాలయాల్లో, ఇళ్లలో శ్రీకృష్ణుడికి వెన్న, చక్కెరని కలిపి సమర్పించడం పురాతనం నుంచి వస్తున్న సాంప్రదాయం. అయితే ఇది కేవలం రుచి లేదా ప్రసాదానికి సంబంధించిన విషయం కాదని, భగవంతుడైన బాలగోపాలుడి ఆట ఆధ్యాత్మిక సందేశం కూడా ఉంది. శ్రావణ మాసం బహుళ అష్టమి నాడు జరుపుకునే ఈ పండుగ కేవలం పండుగే కాదు, భక్తి, ప్రేమ, సాంప్రదాయాల సంగమం. ఈ రోజున దేవాలయాలు, ఇళ్లల్లో లడ్డు గోపాలుడిని అలంకరిస్తారు. శకటాలు తయారు చేస్తారు. వివిధ రకాల నైవేద్యాలు తయారు చేసి కన్నయ్యకు సమర్పిస్తారు. ఈ నైవేద్యాల్లో ప్రతి చోట కనిపించే ఒక నైవేద్యం ఉంది. అదే వెన్న చక్కెర మిశ్రమం. ఈ నైవేద్యం వెనుక రుచి ఒక్కటే కాదు, ఆధ్యాత్మిక కథ కూడా దాగి ఉంది. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడి లీల చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. వెన్న చక్కెరను సమర్పించడం కేవలం సాంప్రదాయం కాదు, భక్తి సందేశం. హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోండి, మాటను తీపిగా ఉంచుకోండి, ప్రేమతో భక్తి చేయండి. ఇదే శ్రీకృష్ణుడి నిజమైన ఆరాధనగా పరిగణించబడుతుంది. వెన్న చక్కెరను సమర్పించడం కృష్ణుడు వెన్న దొంగిలించిన లీల జ్ఞాపకం మాత్రమే కాదు, భక్తిలో ప్రేమ, సరళతకు చిహ్నంగా కూడా పురాణాల్లో ఇది వర్ణించబడింది. వెన్న స్వచ్ఛమైన భక్తికి చిహ్నం వెన్న. పురాణ గ్రంథాల ప్రకారం బాలగోపాలుడికి వెన్న అంటే చాలా ఇష్టం. అతను దొంగతనంగా గోకులంలోని ఇళ్లలోకి ప్రవేశించి వెన్న దొంగిలించేవాడు. అందుకే అతన్ని వెన్న దొంగ అని పిలుస్తారు. పాల నుండి వేరు చేయబడిన వెన్న స్వచ్ఛమైనది, శుభ్రమైనది అని పురాణాలు చెబుతున్నాయి. అది ఆ స్వచ్ఛమైన భక్తికి చిహ్నం. వెన్న పొందడానికి పెరుగుని గట్టిగా చిలకరించాల్సినట్లే దేవుణ్ణి చేరుకోవడానికి భక్తి, సాధనను చిలకరించాలని భక్తులు నమ్ముతారు. చక్కెర మధురమైన స్వరం సందేశం. చక్కెర అంటే కేవలం తీపి మాత్రమే కాదు, జీవితంలోని తీపి సానుకూలతకు చిహ్నం.
జన్మాష్టమి రోజున వెన్నతో చక్కెరని సమర్పించడం వల్ల స్వచ్ఛమైన హృదయంతో పాటు మధురమైన వాక్కు కూడా అవసరమనే సందేశం లభిస్తుందని నమ్ముతారు. కన్నయ్య వెన్న దొంగిలించబడినప్పుడు చక్కెరలోని తీపి అతని పట్ల తమ ప్రేమను పెంచుతుందని గోపికలు విశ్వసించారు. జన్మాష్టమి రాత్రి ప్రాముఖ్యత. శ్రీకృష్ణుడు శ్రావణమాసం కృష్ణపక్ష అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి జన్మించాడు. ఈ రాత్రి పన్నెండు గంటలకు జన్మించిన కన్నయ్యకు వెన్న చక్కెరను నైవేద్యం పెట్టడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుందని, అన్ని కష్టాలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యులలో మాధుర్యం వస్తుందని నమ్ముతారు. అలాగే సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది, పిల్లలు రక్షించబడతారు. చాలా ప్రదేశాల్లో ఈ నైవేద్యాన్ని దేవాలయాలలో వెండి పాత్రల్లో అలంకరిస్తారు. ఇది దాని చల్లదనాన్ని పెంచుతుంది. తర్వాత భక్తులకు దీన్ని ప్రసాదంగా పంచుతారు. పుట్టుకొట్టి సంబరం జన్మాష్టమితో ముడిపడి ఉన్న మరో ప్రసిద్ధ కార్యక్రమం. వెన్నకుండ ఇది వెన్న దొంగిలించే చర్యకు ప్రతీక. దీనిలోని యువకుల బృందం ఎత్తుగా కట్టిన కుండను పగలగొట్టి పెరుగు, వెన్నను పొందుతారు. ఇవన్నీ కూడా సాంప్రదాయం ప్రకారం నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. వీటికి ఎలాంటి శాస్త్రీయత ఆధారాలు ఉండవు. భక్తుల నమ్మకమే మూలం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.